న్యాయస్థానం కానీ ఇప్పటికైనా సరే ఇప్పుడు అయిపోయింది, ఇది అయిపోయింది. 100 సంవత్సరాలు జరుగుతున్న అన్యాయం ఇది. 100 సంవత్సరాల క్రితమే ఉన్నది ప్రొసీజర్. కాకపోతే ఏంటంటే టైం లిమిట్ అని పెట్టింది ఏంటంటే 2 పెట్టిన టైం లిమిట్. అంతకుముందే ఉన్న ప్రొసీజర్ ఏంటంటే ఇష్యూస్ ఫ్రేమ్ చేయడానికి ముందే వాది ప్రతివాదిని విచారించాలి, దస్తావేజులు పరిశీలించాలనే నిబంధన ఉన్నప్పటికీ అది పాటించకుండా ముందే ఇష్యూస్ ఫ్రేమ్ చేసి తర్వాత ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ వరకు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికైనా ఇది మార్చినట్లయితే న్యాయస్థానంలో సక్రమంగా న్యాయ తీర్పు అనేది 6 నెలలు కన్నా 6 నెలల్లో వచ్చేద్దని నేను అభిప్రాయపడుతున్నాను.
ఇప్పుడు KALESWARA RAO గారు, సీనియర్ న్యాయవాది పోతుకూరి సూర్యనారాయణమూర్తి గారు, సివిల్ ప్రొసీజర్ కోడ్ 2002 కనుక ఆచరణలోకి వస్తే ఖచ్చితంగా అందరికీ మేలు జరుగుతుంది. సర్కారుకి, న్యాయ వ్యవస్థకి, కక్షిదారుడికి అందరికీ కూడా మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని వారు గట్టిగా వాదిస్తున్నారు, గట్టిగా చెబుతున్నారు.
జరుగుతుంది. అవును.
ఈ వాదన, ఈ చైతన్యం సమాజంలోకి తీసుకువెళ్ళాలన్నది వారి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగా వారు మన స్టూడియోకి వచ్చి ఈ వివరాలన్నీ అందించినందుకు వారికి సిసిసి ఛానల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నమస్కారం.